అందరికీ నమస్కారం. కర్కాటకరాశివారికి, సింహరాశివారికి, కన్యారాశివారికి శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో శని జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహం కొంతకాలంపాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుడికి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మప్రదాత. ఆయన ఎప్పుడూ న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతోంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ ముప్పైన కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచారరీత్యా కొన్ని రాసులకు సమయం అనుకూలంగా ఉండదు, మరికొన్ని రాసులవారికి అనుకూలంగా ఉంటుంది. జూన్ ముప్పైవ తేదీ నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు రోజులపాటు శని తిరోగమనంలో ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాసుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కుంభం మానవతా కార్యకలాపాలను సూచిస్తుంది. శని ముందుకు సాగనప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. కర్కాటకరాశి, మీ ప్రేమ జీవితం ఇప్పుడు మంచి మలుపు తీసుకోవచ్చు. వృత్తిపరంగా మీరు మీ సంపదను పెంచుకోవడానికి అనేక సృజనాత్మక ఆలోచనలతో ముందుకు వస్తారు. తెలియని భయాలు, ఆందోళనలు మీ మానసిక ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి. మీ మానసిక శారీరక శ్రేయస్సు కోసం యోగా సాధన చేయండి. మీరు ఇప్పుడు మీకోసం పనిచేయని అలవాట్లు, ఆలోచనలు, నమ్మకాలను వదిలివేయాలి. తిరోగమన శని మీ భయాలను అధిగమించడానికి, మీ జీవితంలో ముగుస్తున్న మార్పులను అంగీకరించడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు మీ కుటుంబ సమస్యలకు పరిష్కారాలను కనుగొనగలరు. అడ్డంకులను అధిగమించడానికి మీ అంతర్గత శక్తిని పొందేందుకు ఇది మంచి కాలం. మీరు మరింత జ్ఞానాన్ని పొందాలనుకోవచ్చు. మీకు విజయాన్ని అందించే సృజనాత్మక రంగంలో పనిచేసే అవకాశాన్ని మీరు పొందవచ్చు. మీరు కొన్ని కొత్త ప్రాజెక్టులలో చేరతారు. ఇది మీకు ప్రశంసలు మరియు రివార్డులను ఇస్తుంది. సింహరాశి, మీ భాగస్వామి మీ ప్రేమ కోసం డిమాండ్ చేయవచ్చు. ఈ కాలం ప్రయాణానికి అనుకూలం కాదు. మీ ప్రేమ జీవితం వికసిస్తుంది. మీ భాగస్వామితో సాన్నిహిత్యం యొక్క అనేక క్షణాలు ఉండవచ్చు. భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేయండి. మీరు మీ పనిలో ఓవర్ టైం కూడా పనిచేయవచ్చు. కఠోరశ్రమ మీ లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. మీ మానసిక స్పష్టత కారణంగా మీరు మంచి వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీరు మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసి ఉంటుంది. మీ జ్ఞానం మరియు తెలివి మీకు పనిలో మంచి పేరు మరియు కీర్తిని తెస్తాయి.
మీరు సంపదను పొందగలరు. ఆస్తిలో పెట్టుబడి పెట్టగలరు. మీరు మంచి పనిజీవిత సమతుల్యతను కొనసాగించవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. తరచుగా బయటికి వెళ్ళండి. మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపండి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఫిట్నెస్ స్థాయిలను పెంచడానికి క్రమం తప్పకుండా శ్వాస వ్యాయామాలు చేయండి. కన్యా రాశి పనిలో జాగ్రత్తగా ఉండండి. నిజాయితీగా వ్యవహరించండి. ఇది మీ కెరీర్ లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. కృషి, సంకల్పం ఇప్పుడు అవసరం. మీరు అజీర్తితో బాధపడే అవకాశం ఉన్నందున మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మీ కుటుంబంతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీరు మీ వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో విజయాన్ని పొందవచ్చు. అయితే పనిజీవిత సమతుల్యతను నిర్ధారించుకోండి. మీరు మీ నిర్ణయాలలో మీ జీవిత భాగస్వామి మద్దతు కోసం ఎదురుచూడవచ్చు. మీరు పనిలో చాలామంది కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్ వృద్ధికి సహాయపడుతుంది. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని సవాలు చేసే అవకాశం ఉంది. కానీ మీరు మీ జ్ఞానం మరియు శక్తితో అన్ని అడ్డంకులను అధిగమించవచ్చు. మీ సామాజిక స్థితి ఇప్పుడు పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులు పొందేందుకు ప్రయత్నించండి. మీ కష్టాన్ని మీ సీనియర్లు ఆమోదిస్తారు. కొన్ని రివార్డులు మరియు ప్రశంసలు కూడా ఆశించవచ్చు. మీరు మీ ప్రాజెక్ట్ను ఆకట్టుకునే రీతిలో ప్రదర్శిస్తారు. మీరు కొత్త విషయాలను నేర్చుకోవాలని మరియు చాలామంది నేర్చుకున్న వ్యక్తులను కలవాలని అనుకోవచ్చు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.